RGR 9 news కి స్వాగతం.
అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో గత 25 రోజుల నుండి ఎన్నికల వేడి వచ్చింది. మళ్ళీ అటు జనసేన, బీజేపీ, తర్వాత టీడీపీ కూటమి అభ్యర్థిగా మళ్ళీ డాక్టర్ పార్థసారథి గారు ప్రచారంలో పోతున్నాడు. ఇటు మా వైఎస్ఆర్ రెడ్డి గారు అయితేనేమి, మా వైఎస్ఆర్ నాయకులు కూడా ప్రచారంలో, మనోజ్ రెడ్డి గారు అయితేనేమి, అందరూ ప్రచారంలో దూసుకొని పోతున్నారు. నేను ఒకే ఒక విషయం చెప్తున్నా కూటమి అభ్యర్థి అయిన పార్థసారథి గారికి, గత 25 రోజుల నుండి ఆదోని ప్రజలకు నువ్వు ఏమైతే మెసేజ్ ఇచ్చినావో ఎవరికి ఏ ఒక్క కూడా అర్థం కావడం లే. నువ్వు ఏ వార్డుకు పోయినా, ఏ పల్లెలకు పోయినా ఏం చెప్తున్నావంటే, ఆ వార్డులో పోతే ఆ వార్డు సమస్యలు రాసేయడం లే వాళ్ళు, ఆ వార్డు సమస్యలు నువ్వు అడగడం లే. ఏమున్నా ఆ వార్డులో పోతే ఎలాగైతే ఎమ్మెల్యేని తిట్టాలా అనే విషయాన్ని వాళ్ళు రాయొచ్చని చెప్పి నువ్వు చెప్తున్నావు తప్పితే ఆ వార్డు గురించి, అభివృద్ధి గురించి కానీ వార్డులో సమస్యలు ఏమున్నాయని ఏమని చెప్పడం లే. నువ్వు పోనీ పల్లెలు పోతున్నావా, పల్లెల్లో కూడా ఏం చెప్తున్నావంటే సేమ్ ఇదే స్క్రిప్టే, ఎమ్మెల్యే గారు అలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఇదే చేస్తున్నాడు. 25 రోజుల నుండి మేము చూస్తున్నాం, ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలు చీకొడుతున్నారు పార్థసారథి గారిని. ఇక నిన్న కూడా చూస్తున్నాం, కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు మొన్న వాల్మీకి నగర్ పోయినాడు. వాల్మీకి సోదరులు నా సోదరులు అని చెప్పి, వాల్మీకులు మాకు సహకారం చేయాలని చెప్పి మాట్లాడుతూ ఆడేం చేసినాడు, 2 కత్తులు పట్టించినాడు. ఒక కత్తి పార్థసారథి పెట్టుకుంటూ, ఇంకో కత్తి మల్లప్ప గారు పెట్టుకుంటూ, మరి దాన్ని ప్రజలకి ఏమి ఇయ్యాలా సాంకేతం అనేది ఎవరికి అర్థం కావడం లే. అంటే కత్తులు పెట్టి ప్రచారం చేయాలని చెప్పుకున్నాడు అర్థం కావడం లే. మన ఆదోని ఆ సంస్కృతి లేదు ఎప్పుడు. గత 20 ఏళ్ళ చరిత్రలో కూడా ఎప్పుడు కూడా అటువంటి చరిత్ర లేదు. అటువంటి హీనమైన మాటలు ఎప్పుడు రాలే ఏ లీడర్లకు కూడా. మరి తర్వాత ఏం చేస్తాడు, మరి ఇంకో పల్లెటూరు పోతాడు. మొన్న చిన్న బిడ్డగలు పోయినాడు. చిన్న బిడ్డలు పోయి ఏం మాడతాడు, మీకు ఉసుక ట్రాక్టర్లు బంద్ అయినాయా, నేను ఎమ్మెల్యే అయినాను, నేను ఎమ్మెల్యే అయిపోతాను, ఉసుక ట్రాక్టర్ లైన్లో నిలబెట్టి నేను తోలిస్తాను, మీకు ఎవరు అడ్డు పోస్తాడో చూస్తా అంటాడు. అయ్యా పార్థసారథి గారు, నువ్వు చదువుకున్నావు, చదువుకున్న వ్యక్తి, కొన్ని గవర్నమెంట్ పాలసీలు ఉంటాయి. ఆ గవర్నమెంట్ పాలసీల ప్రకారము మనం మాట్లాడాలి తప్పితే నీదేదో నేను ఎమ్మెల్యే అయిపోయినాను, ఆల్రెడీ ఎమ్మెల్యేగా నేను గెలిచినాను అని చెప్పడము మంచి పద్ధతి కాదు.
పంపించలేదు సార్, అతనే వర్క్ ఉన్నది.
ఇంకో విషయం నేను చెప్తున్నానంటే, ఎమ్మెల్యే గారిని ఇష్టానుసారము ఏదేదో అంటున్నాడు.
పంపలేదు సార్, పంపలేదు సార్, పంపిస్తాను పంపిస్తాను సార్,
ఈరోజు నువ్వు ఏమైతే మాట్లాడుతున్నావో అవన్నీ నీకే వర్తిస్తాయి. ఈరోజు శవాల మీద రాజకీయం చేసేది నువ్వు. ఎందుకు ఒక డాక్టర్గా నువ్వు ఉన్నావు కాబట్టి తెలుసు. నీ డెంటల్ క్లినిక్లో ఎంతమంది కన్జ్యూమర్ ఫోరంలో నీ మీద కేసులు వేసినారు, మరి ఎంతమంది ఇబ్బంది పెట్టినావు నువ్వు అనేది నీకు తెలుసు. మరి ఇటువంటి రాజకీయం చేసేది నువ్వు. తర్వాత నీ పక్కలో కొంతమంది ఉన్నారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, అటు మీనాక్షి గారు అయితేనేమి, అటు మల్లప్ప గారు అయితేనేమి, ఇంకా నాయకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఎప్పుడూ లేని సంస్కృతి ఈరోజు ఆదోన్లో మీరు పక్కలో ఉండి తెప్పిస్తున్నారు పార్థసారథి గారు. ఒకసారి ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు నిన్న కూడా మీనాక్షి నాయుడు శక్తిగుడి దగ్గర మాట్లాడుతూ రెచ్చిపోయి మాట్లాడాడు. మీనాక్షి నాయుడు గారు ఏమంటాడు? ఎప్పుడు ఎమ్మెల్యే ఉండాలా, సాయిప్రసాద్ గారు ఉండాలా, లేకపోతే నేను మీనాక్షి నాయుడు ఎమ్మెల్యేగా ఉండాలా, బీసీలు ఏమి ఎమ్మెల్యేగా ఉండకూడదా, మీ మగతనం లేదా బీసీలకి అని మాట్లాడడం అందరూ చూసినాం. ఆదోని ప్రజలంతా గమనించారు. ఈరోజు మీనాక్షి గారు ఒకటే చెప్తున్నాం మేము. ఈరోజు 2004లో కృష్ణమ్మ గారికి సీట్ ఇచ్చినప్పుడు మరి కృష్ణమ్మ గారు బీసీ అభ్యర్థిగా ఓడిపోయింది. మళ్ళీ ఆ రోజు మీ యొక్క టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చేసిన బ్లేమ్ ఏమి బీసీలు మీనాక్షి ఓడగొట్టాడని చెప్పి మళ్ళీ ఆ రోజు బీసీలు కనపడం లేదు మీనాక్షి గారికి. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, అతని సీటు రాలే, బీసీ వ్యక్తిగా పార్థసారథికి వచ్చింది. మళ్ళీ ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు, బీసీలు గెలిపించుకోవాలని చెప్తున్నాడు. కరెక్టే, బీసీలు టికెట్ ఇచ్చారు కాబట్టి బీసీలు ఇది చేసుకోవాలా, బీసీలు కూడా ఇది చేసుకోవాలని చెప్పి చెప్తున్నాం మేము కూడా. కానీ మగతనం లేదు బీసీలు అని చెప్పడము అది ఎంతవరకు సమంజసమో ఒకసారి మీనాక్షి మేము ప్రశ్న చేస్తున్నాం. తర్వాత నిన్న పార్థసారథి గారు ఏం చెప్తున్నాడు, మండిగిరికి వచ్చాడు. మండిగిరికి వస్తూ ఒక కరెంటు పోల్ చూపించి దౌర్జన్యం ఎవరైనా చేస్తే దీన్ని కట్టేసి కొడతాడంట. అంటే పోలీసులు లేరా, డిపార్ట్మెంట్లు లేవా, అంటే ప్రభుత్వాలు లేవా, చట్టాలు లేవా? అంటే ఒక ఎమ్మెల్యే కాలేదు, ఎమ్మెల్యే కూడా అర్హత లేదు నీకు. అటువంటి వ్యక్తి ఈరోజు పబ్లిక్ మీటింగ్లో ఒక కరెంటు స్తంభం చూపించి నేను అది దీన్ని కడతా అంటాడు. సాయిరెడ్డి గారికి మీసాలు ఎక్కువ ఉన్నాయి, దౌర్జన్యం చేస్తా అంటాడు. మళ్ళీ ఏమంటాడు, నాకు మీసాలు లేవని చెప్పి పక్కన మల్లప్పని చూసి మల్లప్ప మీసాలు చెప్తాడు. అంటే ఈ సాంకేతం ఎందుకు? నేను ఓడిపోతాను, నేను వేరే ఊరికి వెళ్ళిపోతాను, లోకల్గా మీరుంటారు, మల్లప్ప అయితేనేమి సాయిరెడ్డి అయితేనేమి, మీరు టీడీపీ నాయకులు అయితేనే వైఎస్ఆర్ మీరు కొట్టుకోండి, నేనేమి ఓడిపోయినా వెళ్ళిపోతాను, మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పి ఇటువంటి ధోరణి అతనిది. అంటే అది బట్టబయలు అవుతున్నాయి. ఇప్పుడు పార్థసారథి గారి యొక్క మనస్తత్వం అనేది బట్టబయలు అవుతున్నాయి. ఈరోజు తెలిసిపోయింది, ప్రజలు చీకొడుతున్నారు నన్ను, ప్రజలు నన్ను అసలు ఆహ్వానించడంలే, ఏ ఊరికి పోయినా కానీ నన్ను ఇది చేయడంలే. అతను ఏం చేస్తున్నాడు, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నాడు. ఎక్కడన్నా పోనీ ఒక 200-300 మంది 500 రూపాయలు 600 రూపాయలు ఇచ్చి వాళ్ళ ముందే పంపిస్తాడు ఆ ఊరికి. నేను ఏమైతే చెప్తానో డైలాగ్కి మీరు విజులు కొట్టండి. మేము చాలా ఊర్లు ఎంక్వైరీ చేసినాం. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాజకీయాలు చేసేపోతున్నాడు మన పార్థసారథి గారు. ఎందుకంటే అతను తెలిసిపోయింది, అతను నాన్ లోకల్ ఒకటి, నాన్ లోకల్ ఇక్కడ ఎవరు ఓట్లేరని చెప్పి గతంలో కోట్ల ప్రకాష్ రెడ్డి కూడా నిరూపించాడు. అదే జోన్లో అతను కూడా ఉన్నాడు, నాకు కూడా ఓట్లు లేరు, నాకు తెలిసిపోయింది, సరే ఏదో టికెట్ తెచ్చుకున్నాను, ఏదో ఈ 40 రోజులు పబ్బం కనపడితే చాలు నేను వెళ్ళిపోతాను, ఊరికి వెళ్ళిపోతాను, తర్వాత వాళ్ళు వాళ్ళు ఇట్లా లోకల్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమని చేసుకుంటారని చెప్పి మాట్లాడడం తప్పితే ఒక రాజకీయంగా, ఒక రాజకీయ వ్యక్తిగా గతంలో కూడా ఎంపీగా నిలబడినాడు. 14 నుండి 19 వరకు అతని బీజేపీ అభ్యర్థిగా ఎంపీ ఓడిపోయినాడు. అప్పుడు ఎంపీ అదే బీజేపీ ఎంపీనే. గతంలో టీడీపీలో ఉన్న వ్యక్తిని ఆ రోజు టీడీపీ వాళ్ళు కొడితే తర్వాత మన బీజేపీకి వచ్చినాడు.